ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ జ్ఞాన సరస్వతీ దేవ్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. సూర్యాది నవానాం గ్రహాణాం దేవతాయే నమో నమః. అశ్విన్యాది రేవతీ నక్షత్ర దేవతాభ్యోం నమః. మేషాది మీనరాస్యాది దేవతామూర్తయే నమో నమః. సర్వే జనాః సుఖినో భవంతు. మరి ఈ ప్రసార మాధ్యమాల ద్వారా సమస్త జనులందరూ కూడా ఈ విశ్వ ప్రపంచంలో ప్రతిరోజు జరిగేటటువంటి దిన ఫలితాలు కానివ్వండి, వారం వారం చంద్రుడి యొక్క గమనం ద్వారా ఆయన సంచరించేటటువంటి రాశుల ద్వారా కలిగేటటువంటి ఆ వార ఫలాలు కానివ్వండి, అట్లాగే సంవత్సరం మొత్తం కూడా గురుడు, శని, రాహువు, కేతువు ఈ గ్రహాల వలన కలిగేటటువంటి ప్రయోజనాలు, ఫలితాలు కానివ్వండి, అలాగే మనం ప్రజెంట్ ప్రతి నెలా కూడా సూర్య సంక్రమణం అంటే రవి సంవత్సరంలో నెలకి ఒక్కొక్క రాశిని పరిభ్రమిస్తూ మేషరాశి నుంచి ద్వాదశ రాశుల్లో చివరిదైనటువంటి మీనరాశి పర్యంతం ఆయన సంచరించేటటువంటి కాలగమనాన్ని బట్టి, అట్లాగే ఆయనతో పాటుగా ఆయనకి దగ్గరగా అనుసంధానంగా ఉన్నటువంటి బుధుడు, శుక్రుడు, తదుపరి నెలన్నర ఇప్పుడైతే ప్రజెంట్ కుజుడు దాదాపుగా మరి ఆరు నెలలు ఎనిమిది నెలలు స్తంభించి వక్రీగమన స్థితి, నీచ స్థితి, చాలా ఘోరమైనటువంటి పరిస్థితులలో కుజుడు. మరి ముఖ్యంగా రవి, బుధ, శుక్ర, కుజ ఈ యొక్క గ్రహాల వలన మాస ఫలితాలని మనం ప్రతి రవి సంక్రమణ దినాలలో తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ నెల అంటే ఫిబ్రవరి పన్నెండవ తేదీ అర్ధరాత్రి తర్వాత సూర్య మహానుభావుడు సూర్యనారాయణమూర్తి మనకి కుంభ రాశిలోకి ధనిష్ఠా నక్షత్రం మూడో పాదంలో ఉన్నప్పుడు కుంభంలోకి సంచరిస్తున్నాడు. మరి అలాగే బుధుడు ఇప్పటి వరకు రవితో కలిసి సత్సమానంగా మకర రాశిలో ప్రయాణం చేసినటువంటి బుధుడు అంతకు ముందు రోజు పదకొండో తేదీనే, అంటే ఫిబ్రవరి పదకొండో తేదీనే రవి కన్నా ముందుగానే మరి ఈ యొక్క బుధుడు కుంభరాశిలో ప్రవేశం కావించాడు. అలాగే శుక్రుడు కొన్ని రోజులుగా రాహుతో కలిసి మీనరాశిలో చక్కగా ఉచ్చస్థితిని పొంది ఎన్నో రకాలైనటువంటి అనుకూలతలు కలుగజేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క ద్వాదశ రాశుల్లో అంతరిక్షంలో గ్రహాలన్నీ కూడా చక్కగా వారి యొక్క కక్షలలో పరిభ్రమిస్తూ వారి యొక్క దివ్య కిరణాల చేత మనందరినీ పరిపాలిస్తూ ఎన్నో ఇబ్బందులని అట్లాగే కష్ట నష్టాల్ని చవిచూపిస్తూ కొంతమందికి మరి జన్మజాతకరీత్యా వారి యొక్క పూర్వ జన్మ కర్మానుసారం వారి యొక్క దశలు అంతర్దశలను బట్టి జాతకంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి కొంతమందికి మంచి శుభకార్యాలు, ఈవెంట్స్ జరుగుతున్నటువంటి పరిస్థితులు ఈ గ్రహాలు కలుగజేస్తున్నాయి. ఏదేమైనప్పటికీ గోచార రాశి చక్రం ద్వారా గ్రహాల యొక్క అన్వేషణ, గ్రహాల యొక్క చలనము చాలా దివ్యప్రదమైనటువంటి సంకేతాలని మానవులకి ప్రసాదిస్తూ మనల్ని ఆనందపెట్టేటటువంటి పరిస్థితి, ఒక్కోసారి ఆ విషాదకరమైనటువంటి పరిస్థితులు మనకి కనిపిస్తూ ఉంటాయి. అయితే మనకున్నటువంటి ఆత్మ బలం, ఆత్మస్థైర్యం, ఆత్మ నిగ్రహత, అట్లాగే మానసిక బలం. ఈ మానసిక బలం ముఖ్యంగా మనం నిత్యము చేసేటటువంటి సనాతన ధర్మంలో పుట్టి సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ నిత్యము దైవారాధన చేసేటటువంటి వారికి మానసిక బలం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ మానసిక బలంతో ఆత్మస్థైర్యంతో ఎంతో మందికి వారు దిశానిర్దేశం చేస్తూ ధైర్యాన్ని ప్రసాదిస్తూ ఉంటారు. కాబట్టి ఆ చంద్రబలం ద్వారా ఏ రాశుల వారికి ఏ ఏ నక్షత్రాలు ఆ రాశుల్లో ఆ పొదగబడి ఉంటాయో ఆ రాశుల వారికి మరి ఈ యొక్క రవ్యాది గ్రహాలు కలుగజేసేటటువంటి విశేషమైనటువంటి ఫలితాలు ఏమిటి, వాటి వలన కలిగేటటువంటి ఆ ఇబ్బందులు ఏమిటి, వాటికి ఎవరు ఏ విధమైనటువంటి మరి కొన్ని ఆచరణ పద్ధతిలో రెమెడీస్ చేసుకోవాలి, పరిష్కారాలు చేసుకోవాలి అనేటటువంటి విషయాన్ని మరి మనందరం కూడా చర్చించుకుంటే, ఈ యొక్క కుంభ సంక్రమణ కాలంలో రవి, శని మరియు బుధుడు ఈ మూడు గ్రహాలు కూడా కుంభరాశిలో విశేషంగా, అంటే బుధ శనులు మిత్రులైనప్పటికీ రవి శనికి తండ్రి అయి శత్రువై, అట్లాగే రవి బుధులు మిత్రులై, ఇలా ఎన్నో విధాలైనటువంటి ఎన్నో రకాలైనటువంటి ఈవెంట్స్కి ఈ కుంభరాశి యాక్చువల్లీ మనకి సేవకాపూర్వమైనటువంటి రాశి, స్థిర రాశి, అందులో వాయుతత్వపు రాశి కూడా అవటం చేత శనికి అది చాలా ఉన్నతమైనటువంటి స్థితి కలిగినటువంటి రాశి కాబట్టి మరి ఆయన శుభ నక్షత్రమైనటువంటి పూర్వభాద్ర నక్షత్రంలో ఉండి శుభయోగ కారకుడుగా ఉండటం, మరి ఈ రవి బుధ శనులు మూడు గ్రహాలు కుంభరాశిలో చేసేటటువంటి విన్యాసాలు కానివ్వండి, అట్లాగే రెండు గ్రహాలు శుక్రరాహువులు మీనరాశి జలరాశిలో అవి చేసేటటువంటి ఎన్నో రకాల విన్యాసాలు, అట్లాగే ఈ శుక్రుడు మనకి ఈ మార్చి రెండో తేదీన వక్రత్వం చెందుతున్నాడు. దీన్నే మనం శుక్రమూఢమి అని కూడా అంటారు. ఈయన దాదాపుగా ఏప్రిల్ పదమూడో తేదీ వరకు, పద్దెనిమిదో తేదీ వరకు మనకి ఈ మూఢాన్ని కలిగి ఉండి కొన్ని శుభకార్యాలకి ఆటంకాన్ని కలుగజేసేటటువంటి పరిస్థితులు, ముఖ్యంగా గృహప్రవేశాలు, వివాహాలు, వీటికి సంబంధించి కొన్ని అవరోధాలు కూడా మనకి శుక్రమూఢం వల్ల కలిగే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ మొన్న నాలుగో తేదీ అనగా ఫిబ్రవరి నాలుగో తేదీన గురుడు నాలుగు నెలలుగా ఆయన వృషభ రాశిలో ఆ ధనస్థానంలో వృషభ రాశిలో ధనకారకుడైనటువంటి గురుడు చంద్రుడి యొక్క నక్షత్రంలో చారజలుపుతూ వక్రత్వ స్థితిలో ఉండి ఎన్నో ఆ ఆర్థికపరమైనటువంటి సమస్యలు దేశము విదేశాల పరంగా, అట్లాగే విదేశాలలో చదువుకునేటటువంటి విద్యార్థులకి ఆర్థికంగా కటకటలాడిస్తూ ఎన్నో ఇబ్బందులను కలిగజేసేటటువంటి ఈ గురుడు తన యొక్క విశేషమైనటువంటి దృష్టులతో, అట్లాగే ఆ గురుడు ఉన్నటువంటి చంద్ర నక్షత్రం ద్వారా ఈ చదువుకునే విద్యార్థులకి ఆ ఆర్థికపరమైనటువంటి సమస్యలు తొలగిపోయి చక్కటి విద్యా ప్రదాతగా ఆయన వారిని రక్షించేటటువంటి బాధ్యత స్వీకరిస్తున్నాడని మనం చెప్పుకోవచ్చు. ఓకే, విదేశాలలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, కానీ ఇది మహత్తరమైనటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా మహత్తరంగా ఈ గురుడు వారిని రక్షిస్తాడు. వారి యొక్క ఉన్నత విద్యాభ్యాసాలకు ఇబ్బంది లేకుండా, ధనానికి ఇబ్బంది లేకుండా ఆ గురుడు వారిని రక్షిస్తాడని మనం అనుకోవాలి.
అట్లాగే కుజుడు తన యొక్క వక్రత్వాన్ని ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ నుండి కూడా చక్కగా పోగొట్టుకుంటున్నాడు. మిథున రాశిలో రుజు రుజుమార్గంలో ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ నుండి చక్కగా సంచరిస్తూ కొన్ని రాశుల వారికి ఇప్పటి వరకు ఏదైనా చెప్పినటువంటి విశేషాల పరంగా వారికి నెగిటివ్ వచ్చినా, కొంతమందికి పాజిటివ్ వచ్చినా అవి మరలా తిరగబడి కొంతమందికి పాజిటివ్ నెగిటివ్ అవుతుంది, నెగిటివ్ పాజిటివ్ అవుతుంది. ఎందుకంటే ఒక పాపగ్రహం వక్రత్వం పొందటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి అగాధాలు, ఇబ్బందులు కలుగుతాయి. అది పాపగ్రహమైనటువంటి కుజుడు కాబట్టి, మరి శుభగ్రహమైనటువంటి గురుడు వక్రత్వం వదిలిపోయింది కాబట్టి చక్కటి ఆర్థికపరమైనటువంటి విశేష లాభాలు కలుగజేస్తాడు కొన్ని రాసుల వారికి. కాబట్టి మరి మేషరాశి నుంచి ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఆ ఇబ్బందులు తొలగిపోతాయి, ఏ విధమైనటువంటి శుభ సూచికాలు జరుగుతాయి అనేటటువంటి విషయానుసారము ఈ యొక్క కుంభ సంక్రమణ మాసంలో అనగా ఆ ఫిబ్రవరి పదమూ పన్నెండవ తేదీ నుండి మార్చి పదమూడవ తేదీ వరకు ఏ ఏ రాశుల వారికి, మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ యొక్క సంక్రమణ కాలము వలన రవి, బుధ, శుక్ర, కుజ, అట్లాగే గురుడు, ఆ శని, రాహుకేతువులు ఈ నవగ్రహాల వలన కలిగేటటువంటి మ్యూచువల్ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అట్లాగే మనకున్నటువంటి రుణాలలో గురు రుణం అనేటటువంటిది చాలా విశేషమైనటువంటిది. ఎవరైనా సరే ఈ యొక్క మాధ్యమాల ద్వారా మీ యొక్క రాశుల యొక్క వివరాలను తెలుసుకొని సంతోషాన్ని, అట్లాగే కొన్ని సంతోషాన్ని పడండి. కొన్ని ఇబ్బందికరమైనటువంటి మానసిక ఇబ్బందులు కలిగినట్లయితే దైవ ధ్యానం ద్వారా అవి రూపుమాపుకోండి. ఇవి ప్రతి నెల మారుతూ ఉంటాయి కాబట్టి ఇవాళ ఉన్న సమస్య రేపు ఉండకపోవచ్చు. కాబట్టి ఒకవేళ ఎవరైనా ఎవరినైనా గురువుల్ని గనక సంప్రదించాలనుకుంటే వారి యొక్క వ్యక్తిగత జాతకం, date of birth, time, place ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉన్నవాళ్ళు, అది కూడా ఈ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలన్నా గ్రహాల యొక్క అనుకూలత ఉండాలి. స్పెషల్ ఈవెంట్స్ ఉన్నవారు అంటే వివాహం కానీ, ఉద్యోగం, విద్యార్ధన విద్యార్జన, లేకపోతే ధనపరంగా ఇబ్బందులు, కోర్టు వ్యవహారాలు, ఇట్లా ఏదైనా స్పెషల్ ఈవెంట్స్ ఉంటే అది జాతక చక్రం ద్వారానే ఎక్కువగా ఫలితాల్ని చూపిస్తుంది. కాబట్టి అప్పుడు గురువుని సంప్రదించి ఆ మరి వారి యొక్క జ్ఞానాన్ని మీకు ప్రబోధిస్తారు. ఎంతో ఎంతో మంది గురువులు ప్రసార మాధ్యమాల ద్వారా వారి యొక్క బుద్ధిని, చేతనత్వం ద్వారా జ్ఞానాన్ని ఎంతో కొన్ని లక్షల మందికి, కోట్ల మందికి ధారపోస్తున్నారు. మరి వారితో ఎవరో కొంతమంది సంప్రదించినప్పుడు వారు తీసుకునేటటువంటి దక్షిణ తాంబూలాదులను కూడా మీరు చక్కగా ఇచ్చి మీ యొక్క పర్సనల్ వ్యక్తిత్వ జాతకాన్ని తెలుసుకొని ఆనందమయ జీవితం వైపు మీరు వెళ్ళవలసిందిగా నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఈ కుంభ సంక్రమణం వలన మేషాది రాసుల వారికి ఏ ఫలితాలు కలుగుతాయో మరి ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి కుంభరాశి వారికి ఫిబ్రవరి పన్నెండవ తేదీ నుండి మార్చి పదమూడవ తేదీ వరకు గ్రహాల యొక్క సంయోగము, గ్రహాల యొక్క స్థితిగతుల వలన ఈ కుంభరాశి వారికి మొన్నటి వరకు ఉన్నటువంటి పరిస్థితులు వేరుంటాయి. ఇప్పుడు సూర్యగ్రహము కుంభరాశిలోనే ఉండటం ద్వారా అకాలమైనటువంటి అకాలమైనటువంటి భోజనం వలన వీరికి కొన్ని ఇబ్బందులు కలిగేటటువంటి పరిస్థితులు కనిపిస్తాయి. అంటే ఆ ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తలు వీరు తీసుకోవాలి. సకాలంలో భోజనం చేయడం ద్వారా కొన్ని వీరు తిప్పటం, లేకపోతే వాంతులు అవ్వటం, లేకపోతే ఆల్రెడీ మనకి ఈ ఎండాకాలం బిగిన్ అయిపోయింది కాబట్టి వడదెబ్బ కొట్టేటటువంటి పరిస్థితులు, ఉష్ణ జ్వరాలు పెరిగేటటువంటి పరిస్థితులు, ఆ వాతపు నొప్పులు రావటం, లేకపోతే రకరకాలైనటువంటి నర్వస్ ప్రాబ్లమ్స్కి సంబంధించి తలకాయ నొప్పి కలగటం, శిరోబాధలు కలగటం, ఇలాంటివన్నీ కూడా నేత్ర సమస్యలు కలగటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి వీరు కొంత ఆదిత్య హృదయాన్ని చదవటం ద్వారా కుంభరాశి వారు ఆరోగ్యాన్ని క్రమశిక్షణగా మెయింటైన్ చేసుకునే పరిస్థితి కలుగుతుంది. అట్లాగే ఎవరైతే వ్యాపారాలు చేస్తూ ఉంటారో గవర్నమెంట్కి సంబంధించి ఇంటర్లింక్గా గవర్నమెంట్ ఏజెన్సీస్గా ఎవరైతే వ్యాపారం చేస్తారో, ఎవరైతే పెట్టుబడులు పెడతారో, ఎవరైతే అప్పు చేస్తారో వారందరూ కూడా కొంత ఆత్మనిగ్రహాన్ని పాటించాలి, ఆత్మస్థైర్యాన్ని ప్రదర్శించాలి. మోసపూరితమైనటువంటి మాటలు కానీ అబద్ధాలు కానీ చెప్తే కనుక గవర్నమెంట్ పరంగా వీరికి కొన్ని ఆ శిక్షలు పడే అవకాశం కూడా కలుగుతుంది. ఎందుకంటే లగ్నంలో ఉన్నటువంటి శని ఆల్రెడీ ఏలినాడి శని ప్రభావాన్ని సూచిస్తున్నాడు. ఈ యొక్క శని మహాదేవుడు మంచి లాభకరమైనటువంటి నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి వీరికి ఉద్యోగపరంగా కంపల్సరీ ఈ ఫిబ్రవరి సెకండ్ వీక్లో వీరికి ఎవరైతే ఉద్యోగం కోసం నిరీక్షిస్తున్నారో వారికి జాతక ద్వారా కూడా అనుకూలంగా ఉంటే కనుక ఉద్యోగ అవకాశం కలుగుతుంది. ఉద్యోగపరంగా సౌఖ్యము, చక్కగా బ్యాంక్ బ్యాలెన్స్ మెయింటెనెన్స్ అవ్వటము, ఆ అనుకున్న విధంగా వీరికి చక్కటి ధనలాభం కలగటం, మిత్రలాభం కలగటం, ప్రయాణాలు చే దూర ప్రయాణాలు కానీ దగ్గర ప్రయాణాలు కానీ చేస్తున్నప్పుడు వీరికి చక్కగా మంచి పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయం, పారిశ్రామికవేత్తలు కావచ్చు, లేకపోతే బ్యాంక్ మేనేజర్స్తో కావచ్చు, లేకపోతే ఈ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళతో కానీ చక్కటి మిత్రలాభం కలగటం, వారి ద్వారా కొన్ని కార్యక్రమాలు వీరికి పూర్తవటం, ఆకస్మికంగా వీరికి ఉన్నటువంటి కొన్ని ఆ అప్పుల బాధల నుంచి వీరు సౌకర్యవంతంగా బయటపడేటటువంటి ఉపాయాలు దొరకటం, ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క కుంభరాశి వారికి కలుగుతుంది. అట్లాగే గృహ సంబంధిత విషయాలలో వీరికి ఆకస్మికంగా కొంత ఆర్థికపరమైనటువంటి ఆ రుణ బాధలు వీరికి కొంత అసౌకర్యాన్ని కలుగజేసేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తాయి. దాని ద్వారా వీరికి వీరు వేళకి సరైనటువంటి భోజనం చేయక ఆ మానసిక బాధతో వేధతో కొంత గృహంలో ఆ సరైనటువంటి మానసిక ప్రశాంతతని పొందలేరు. సరిగ్గా మాట్లాడేటటువంటి పరిస్థితి కూడా తీసుకోలేక ఆ తన యొక్క తల్లికి, అంటే ఈ కుంభరాశి వారి యొక్క తల్లికి కొంత మానసికంగా గృహంలో అసౌకర్యం కలిగి మాట్లాడడానికి ప్రయత్నించిన మీకున్నటువంటి గ్రహస్థితికి ముఖ్యంగా రవిశనుల యొక్క ప్రభావం చేత తండ్రితో కూడా మీరు ఆ విరోధత్వంగా ఉండటం, ఆ ఆయనతో విరోధంగా మాట్లాడి ఆయన యొక్క సహాయ సలహాలు కూడా తీసుకోకపోవటం వలన ఆయన కొంత ఆత్మ న్యూనతా భావాన్ని ఆ పొందడం ద్వారా మీకు తండ్రి యొక్క సహకారం కూడా నశిస్తుంది, కోల్పోతారు. కాబట్టి సాధ్యమైనంత వరకు కుంభరాశి వారు వీలుంటే రోజు తండ్రితో అనుబంధంగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి, ఇష్టంతో మాట్లాడండి. మీకు కష్టమైనా సరే అనుకూలంగా మాట్లాడి ఆ మీ యొక్క పిల్లలతో కూడా కొంత ఆత్మ సామరస్యాన్ని పెంపొందించుకోండి. ఆ కొన్ని పురాణ గాథలు వారికి తెలియచేస్తూ కుటుంబంలో గృహంలో సౌకర్యవంతంగా ఉండటానికి సాధ్యమైనంత మీ సొంతంగా మీరు కృషి చేయాల్సినటువంటి పరిస్థితి మీకుంది. ముఖ్యంగా మీరు హనుమత్ హోమం చేయటం, లేకపోతే ఈ యొక్క మాఘమాసం కాబట్టి సూర్య నమస్కారాలు వచ్చే మార్చి ఈ మార్చి పద్నాలుగు వరకు కూడా మనకి ఈ మాఘమాసం మనకి కొన్ని రోజులు ఉంటుంది కాబట్టి ఏదో రూపంలో మీ ఇంట్లో ఆ సూర్య నమస్కారాలు ప్రార్థనలు చేయించటం, అరుణము ఇలా చేయించడం ద్వారా సూర్యగ్రహ జపం చేయించటం, లేదా మీరు స్వశక్తితో కనుక మీకు వచ్చుంటే సూర్య నమస్కారాలు చేయటం, హనుమాన్ చాలీసా రోజు ఐదు సార్లు చదవడం ద్వారా ఆత్మ నిగ్రహ శక్తి పెరుగుతుంది. మీరు ఆరోగ్యాన్ని కోల్పోకుండా జాగ్రత్త వహించేటటువంటి పరిస్థితి మీకు మీరే క్రియేట్ చేసుకోవాలి. అట్లాగే ఈ యొక్క కుంభరాశి వారికి ఆ గృహపరమైనటువంటి ఆర్థిక లాభం ఆకస్మికంగా కలుగుతుంది. పెట్టినటువంటి పెట్టుబడుల అంటే ఎవరైతే గృహాన్ని పెట్టుబడి పెట్టి ఆర్థికంగా ఆ పెట్టుంటారో వారికి ఆర్థికపరమైనటువంటి లాభం కలుగుతుంది. ఆ కలత్రపరమైనటువంటి సౌఖ్యము గృహంలో కుటుంబంలో ఆనందంగా దొరుకుతుంది. సమయానికి ఆ భోజనం ఆ భార్యాభర్తల్లో ఎవరైనా సరే అడుగుతారు, దాన్ని మిస్ కాకుండా సమయానికి భోంచేసి ఇంట్లో కుటుంబంలో ఉన్నటువంటి వారితో సఖ్యతగా ఉండటానికి సాధ్యమంతవరకు మీరు ప్రయత్నం చేయాలి. ఎందుకంటే కుటుంబంలో మీరు మాట్లాడే మాట సౌఖ్యకరంగా లేకపోతే అది కుటుంబంలో ఎన్నో రకాలైనటువంటి అనుమానాలకి దారితీస్తుంది. భార్యాభర్తల మధ్య కొంత అసౌకర్యవంతమైనటువంటి అనుమానాస్పదమైనటువంటి మానసిక స్పర్ధలు కలిగి కుటుంబంలో విచ్ఛిన్నం కలుగుతుంది. కాబట్టి మీరు ప్రతిదీ కూడా ఆనందంగా అనుభవించడానికి ప్రయత్నం చేయండి. కోరికలు గుర్రాలైతే అనేటటువంటి పరిస్థితి కాకుండా కోరికలను అదుపులో ఉంచుకొని మాట్లాడే స్త్రీలతో మాట్లాడేటప్పుడు కొంత అనుకూలంగా ఉండేటట్టుగా చక్కగా మాట్లాడితే మీకు ఏ సమస్యలు రావు. అట్లాగే అనుకోకుండా ఆర్థిక పరమైనటువంటి పరిస్థితులు మీకు ఒక స్త్రీ ద్వారా, అది ఉద్యోగపరంగా కావచ్చు, లేకపోతే ప్రయాణ విషయంలో కావచ్చు, మీకు ఆర్థికంగా లాభపడేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ గృహ సంబంధిత విషయాలలో మీరు అనుకున్నటువంటి విషయాలలో ఆకస్మికంగా కొన్ని ఇబ్బందులు, అంటే కొనటము, అమ్మటము, రియల్ ఎస్టేట్ వ్యవహారాలు కానివ్వండి, రియల్ ఎస్టేట్ ఏజెన్సీస్తో కానివ్వండి, మీకు ఆర్థికంగా కొన్ని నష్టాలు కలిగేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఎక్కువగా గణపతి ఆరాధన చేయటం, గణపతిని ప్రార్థించడం ద్వారా మీకు తండ్రి వలన కలిగేటటువంటి మానసిక స్పర్ధలు తగ్గుతాయి, తండ్రి ఆరోగ్యం కుదుట పడుతుంది. గణపతికి సంబంధించినటువంటి చతురావృత్తి తర్పణాలు వదిలించటం లేదా గణపతి హోమం చేయటం సంకటహర చతుర్థికి, ఇలా చేయడం ద్వారా ఎన్నో రకాలైనటువంటి లాభాలు గణపతి అనుగ్రహం మీరు పొందుతారు. కాబట్టి కుంభరాశి వారు అధైర్యపడకండి, ఆలోచించండి. ఆలోచన ద్వారా మీకు సమస్తము లాభం కలగటానికి అవకాశం ఉంటుంది. ఆకస్మిక ధన లాభం కలగటానికి అవకాశం ఉంటుంది. పిత్రార్జితం ద్వారా కూడా మీరు కొంత సంతోషాన్ని పొందేటటువంటి పరిస్థితి కూడా కుంభరాశి వారికి కలుగుతోంది. ఓం శ్రీమాత్రే నమః.